ఆ తర్వాత మరి అవకాశాలు రావడము అలా?
న్యాచురల్గా అంటే ఆ, ఆ మూవీతో పరిచయం అయ్యాను కాబట్టి అందరికీ బాగా సుపరిచితురాలు అయిపోయాను కొన్ని రోజుల పాటులోనే, వచ్చి షార్ట్ టైంలో. సో చాలా అవకాశాలే వచ్చాయి. నిజానికి చెప్పాలంటే చాలా అవకాశాలు వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ చాలా సంవత్సరాల వరకు మాకు వచ్చే ఆపర్చునిటీస్, ఎందుకంటే నేను ఒక మూవీ చేశాను కానీ మూవీ ఫీల్డ్ మీద నాకు అయినా అవగాహన లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. సో ఆ, చాలా టైమ్స్ ఇన్ఫ్యాక్ట్ వచ్చిన అవకాశాలు మేము మళ్ళీ ఎంఎస్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అడిగేవాళ్ళం, ఇలా ఒక ఆఫర్ వచ్చింది ఏం చేయమంటారు అని. మాకు ని- నిజంగా మాకు తెలీదు, మూవీస్ గురించి ఏమీ తెలీదు.
ఎందుకని ma'am? ఓకే.
సో ఒక స్టోరీ వినాలంటే దాంట్లో ఏం వినాలి, ఎలా వినాలి, ప్రొడక్షన్ హౌస్ అంటే ఏంటి, డైరెక్టర్స్ ఎవరు, ప్రొడ్యూసర్స్ ఎవరు, ఎవరి పాత్ర ఏమిటి, మాకు నిజంగా ఏమీ తెలియదు.
Okay.
Because మా ఫ్యామిలీలో అందరూ ప్రొఫెషనల్స్, వేరే వేరే ప్రొఫెషన్స్. నేను నేర్చుకున్నంత సంగీతం, భరతనాట్యం ఆ side, fine arts.
Okay, fine arts.
So but somehow దేవుడి సంకల్పం లేదు అనో, బట్ నాకు ఏ ఏ వచ్చిన ఏ ఆఫర్ కూడా నేను అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు.